Hello guys, welcome to my channel. So ఈరోజు అయితే చేపల పులుసు అనమాట మా అమ్మమ్మ చేసింది చూపిస్తున్నాను. ఇగోండి, ఇప్పుడున్న మసాలాస్ ఫ్రై చేసి గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. మసాలా పౌడర్ అయినాక పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు కూడా నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఫిష్ వచ్చేసి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, టొమాటో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. అండ్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఆనియన్ని టొమాటోని పేస్ట్ చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. మనము చేసుకుంటున్నాం అనమాట మేము ఇక్కడ. ఇగోండి చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము మిక్స్లో చేసుకుంటున్నాం అనమాట. చూడండి ఎంత బాగా అయిందో ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది. ఇది వచ్చేసి మసాలా పౌడర్ అన్నమాట. గ్రైండ్ చేసుకున్న ప్లేస్లో ఉప్పు, కారం, పసుపు పసుపు ధనియా పొడి, గస్ గరం మసాలా అనమాట ఫ్రెండ్స్. అవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవడం అనమాట ఫ్రెండ్స్. బోవన్ తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకో తెలుసు అని ఫిష్ కాబట్టి, ఫిష్ పులుసు కాబట్టి అనమాట. ఇగోండి ఆయిల్లో జీలకర్ర, ఆవులు, మెంతులు వేయాలన్నమాట ఫ్రెండ్స్. అండ్ అండ్ మనకి కొంచెం ఫ్రై కావాలన్నమాట అనమాట ఫ్రెండ్స్. చూస్తూ ఆనియన్స్, పచ్చిమిరకాయ, ఆ కరివేపాకు వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చూస్తురా? అండ్ మిక్స్ చేసుకోవాలి. ఆగండి, ఇగోండి మిక్స్ చేసుకోండి. ఆనియన్ కలర్ చేయ చేంజ్ అయ్యే అంతసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట ఫ్రై. నెక్స్ట్ అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట వేయాలి. అండ్ చూస్తారు కదండి, వేసి వచ్చేసి ఫ్రై చేయాలన్నమాట మళ్ళీ. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్ టొమాటో చేసుకున్నాం కదండి, అవన్నీ ఇందులో వేసేయాలన్నమాట. అండ్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసాం కదా, అందులో ఫ్రై చేసుకోవాలి మనం. మసాలా మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చూసుకోండి మీరే. అండ్ కలర్ చేంజ్ అయ్యే అంతసేపు చేంజ్ చేసుకోవద్దు. అండ్ ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిన అంతసేపు చేసుకోవాలి అనమాట ఫ్రెండ్స్. చూడండి అమ్మమ్మ చేస్తుంది కదా, కనిపిస్తుంది కదా మీకు. చింతపండు రసం తీసి అందులో వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇంతకుముందు చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అదే అనమాట ఇది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరైతే. చింతపండు పడుతుందని అమ్మమ్మ వచ్చేసి చేయడం పెట్టింది, అందుకే చింతపండు పడకుండా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. అండ్ మనకి వాటర్ పోసుకోవాలన్నమాట. ఎక్కువ పోసుకోకండి, వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట ఫ్రెండ్స్. చూడండి ఎట్లా వాటర్ అయిపోతున్నాయో.
అట్లా. సో ఒక్కోసారి టేస్ట్ చూడాలి వాటర్ పోసుకున్నాక ఫ్రెండ్స్. అగోని అమ్మమ్మ టేస్ట్ చేస్తుంది. ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసింది అనమాట అమ్మమ్మ. అట్లా మనం చేస్తూ ఉండాలన్నమాట ఫ్రెండ్స్. అండ్ ఇట్లా మసుకుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా మసిలినాక ఫిషెస్ వేసుకోవాలన్నమాట మనము ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు ఎంత బాగా వేస్తుంది కదా అంటే అమ్మమ్మ. అండ్ నాకు కూడా వచ్చేసి చాలా అంటే చాలా ఇష్టమైంది అనమాట ఫిష్ అనమాట. నాకు ఎంత ఇష్టమో తెలుసా అండి ఫిష్ వచ్చేసి. నాకు వచ్చేసి చాలా అంటే చాలా. ఫిషెస్ వేసినాక స్పూన్ పెట్టద్దు, ఇట్లా అమ్మమ్మ ఎట్లా కలుపుతుంది అట్లా కలుపుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఎందుకంటే ఫిషెస్ మొత్తం స్మాష్ అయిపోతాయి అన్నమాట. అందుకే ఇట్లా చేయాలన్నమాట మనము ఫ్రెండ్స్. సో అండ్ పొయ్యి చిన్న చేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. అండ్ చూడండి మీరే ఎంత బాగా మసిలిందో. అండ్ ఆయిల్ కొంచెం పైకి తీరినప్పుడు కొత్తిమీర వేసుకొని బంద్ చేసేయాలన్నమాట ఫ్రెండ్స్. యమ్మీ ఫిష్ పులుసు రెడీగా అయిపోతుంది. అండ్ ఇట్లనే ఫిష్ పులుసు చేసుకుంటా అమ్మమ్మ హన్వికకి ఉగ్గు తయారు చేస్తుంది అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు మీరే. And thank you for watching. Like, share, subscribe. Be happy, be healthy. I love you.